హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను మీషోలో ఇది బాత్రూమ్ క్లీనింగ్ చేసే బ్రష్ ఆర్డర్ పెట్టానన్నమాట. ఇందాకే వచ్చింది. సో ఇది కవర్, ఇది దీంట్లో వచ్చింది. అన్ని పార్ట్ పార్ట్స్గా ఇచ్చారు. సో ఇది కూడా అలాగే ఇచ్చారు. దీన్ని రిమూవ్ చేసే ఇచ్చారు. నేను ఫిట్ చేశాను, సింపుల్గా ఫిట్ అయిపోతుంది. సో ఈ బ్రష్ ఎందుకు ఆర్డర్ చేశాను దాని నుంచి అనేది మీకు క్లారిటీ ఇస్తా. ఇది చాలా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. దీనికి ఇది మనం ఇలా టచ్ చేస్తుంటేనే చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది. చేతులకి ఎక్కడైతే కుచ్చుకుంటుందేమో అన్నంత షార్ప్గా ఉన్నాయి ఇవి. బాత్రూంలో చాలా మంచిగా పనికొస్తుంది ఇది. అలాగే
నేను దీన్ని ఒకసారి ఫిట్ చేసి కూడా చూపించేస్తాను. చాలా ఈజీనే ఫిట్ చేసుకోవడము. సో మనకి ఇక్కడ టూ పైప్స్ లాగా ఇచ్చారు. నేను ఇంకా కొంచెం పెద్దగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ చూస్తే రెండే ఇచ్చారనమాట. సో ఫస్ట్ మనము ఇలా ఇక్కడ లైన్స్ ఉన్నాయి కదా, మనం దీన్ని దీనికి సెట్ చేసుకోవాలి. కొంచెం ఫిట్గానే సెట్ చేసుకుంటే బెటర్ ఇప్పుడే. సో మళ్ళా కూడా రిమూవ్ చేయొచ్చు, తర్వాత కూడా రిమూవ్ చేయొచ్చు, ఏం పర్వాలేదు. సో ఫిట్గా ఫిట్ చేసుకుంటే మనం బ్రష్ కడిగేటప్పుడు స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. సో ఇంకొక దాన్ని కూడా సేమ్ అలానే ఫిట్ చేయాలి. ఫిట్ చేసిన తర్వాత ఇక మనకి ఎల్లోది ఒకటే పైన పట్టుకునేది ఉంది కదా, దాన్ని ఫిట్ చేయాలన్నమాట. ఇది బాగా ఫిట్గా ఫిట్ చేసుకోవాలి. లూజ్గా ఉంటే మనకు చేతికి వచ్చేస్తుంది ఇది. చాలా బాగుందని దీని రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. అట్ the same time మూలకి కూడా ఇది వర్క్ చేస్తుంది మనకి. చాలా మంచి బ్రష్. నేను ఆల్రెడీ యూస్ చేసిన తర్వాతనే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది. ఎలా క్లీన్ చేయాలి దీంతో అనేది మీకు వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పోస్ట్ చేసేస్తాను వెంటనే. సో ఇంత సైజులో వస్తుందన్నమాట.
మనం చేత్తో కిందికి పెట్టి కింద వంగి మనం క్లీన్ చేయకోకుండా ఇది పైనుంచే మనకి పట్టుకొని క్లీన్ చేసేలాగా ఉంటుందన్నమాట.
మనకి
మనం ఏదైతే హార్పిక్ వాడతామో లేదా సమ్ అదర్ వాడతాం కదా, ఏదైతే అది కొంచెం అలా ముందే చల్లేసి ఒక పది నిమిషాలు నానబెట్టేస్తాం కదా, తర్వాత దీంతో మనం క్లీన్ చేసి రుద్దేశామంటే మూలలకు కూడా ఇది బ్రష్ వెళ్తుందనమాట.
సో నాకు నచ్చింది బై చేశాను. ఇది అరౌండ్ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీనో పడిందండి. నచ్చితే మీరు బై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.